యువజన congress జిల్లా ప్రధాన కార్యదర్శి కైపు వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా దర్శిపట్నంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో నిర్వహించిన ముగ్గుల పోటీకి విశేష స్పందన లభించింది. పెద్ద సంఖ్యలో మహిళలు తరలివచ్చి రంగవల్లులు శోభాయమానంగా తీర్చిదిద్దారు. మొదటి బహుమతి ఫ్రిడ్జ్ను ప్రత్యూష గెలుపొందగా, రెండో బహుమతి వాషింగ్ మెషిన్ను సుబ్బలక్ష్మి దక్కించుకుంది. మూడో బహుమతి వెట్ గ్రైండర్ను జానకి అనే మహిళ దక్కించుకుంది. యూత్ congress రాష్ట్ర ఉపాధ్యక్షులు విజయ సుశీల్ కుమార్, జిల్లాలోని వివిధ నియోజకవర్గాలకు చెందిన congress party సమన్వయకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.